పనికి మాలిన వ్యవహారం.
నీ కుటుంబం నుంచి ఇప్పుడు ముగ్గురు.
ఎవడు?
అక్కడంతా మాదిగ హైయెస్ట్ పాపులేషన్. పెద్దపల్లి కానీ బెల్లంపల్లి కానీ మాల కంటే మోర్ దాన్ మాదిగ. పెద్దపల్లి లోక్సభ చూసినా, చెన్నూరు చూసినా మాదిగనే. బెల్లంపల్లి నేతకాని, నేతకాని అండ్ మాదిగ కలిపితే మాల కంటే డబుల్ ఉంది.
నీకు సిగ్గులేదు నీకు? నేతకాని మాదిగకేం సంబంధం? నాకు అర్థం కాదు. నేతకాని అనేది మాల, నేతకాని అనేది మాల అంటే మాలలో ఉపకులాలు, మాల ఉపకులాలు 30 ఉపకులాలు మాలలే ఉన్నాయి, 30, 32 ఉన్నాయి. ఇక అయితే మాలలో వృత్తిని బట్టి వచ్చినటువంటి ఉపకులాలు మాదిగకేం సంబంధం? నాకు అర్థం కాదు. అయితే ఇవాళ నువ్వు నీకు మాట్లాడడానికి గోనె ప్రకాష్ కొంచెం సిగ్గుశరం ఏమైనా ఉందా నీకు? నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? 0%, ఆ పర్సెంట్ ఉన్న రావు చంద్రశేఖరరావు ఈ రాష్ట్రానికి ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? తోపతాజుడా ఎట్లా అవుతాడు అన్న? నువ్వు గోనె ప్రకాష్ రావు, చంద్రశేఖరరావు, హరీష్ రావు, వినోద్ రావు, కేటీ రామారావు, కవితారావు, సంతోష్ రావు, ఇంకెవడెవడో గోసిగాళ్ళంతా ఎట్లా అయ్యారు? ఎంత మీ జనాభా ఎంత అంటున్నా? ఈ రాష్ట్రంలో రావుల పర్సంటేజ్ ఎంత? ఏంది పడితే అది నోటికి వచ్చింది మాట్లాడుకుంటా మీరు ఎట్లా అయ్యారు అంటున్నా? ఎవడోట్లేస్తే అయ్యారు మీరు? నోటికి ఎంతో శాతం మాట్లాడుకుంటా అర్థం పర్థం తప్పినోడవే కనా? ఇప్పుడు మేము మాట్లాడుకుంటున్నాం, కొట్లాడుకుంటాం, మేము యుద్ధం చేసుకుంటున్నాం. నువ్వేంది మధ్యలో తాకట్లు పెట్టడానికే? నారదముని లేక మధ్యలో వచ్చి ఈయన నేను రమ్మని పిలిచిరు, ఇక నువ్వు చెప్తేనే నడుస్తావు ఈడ. అరే ఇద్దరి మధ్యలో, మా ఇద్దరి మధ్యలో ఏమో జరుగుతున్నది. రేపు నువ్వు చేసుకుంటావా చెప్పు మరి. నువ్వు మాదిగి నన్ను ఉంటావా, వాళ్ళ పిల్లలు నువ్వు చేసుకుంటావా, నువ్వు చెప్పు మరి. చెప్పు మీ చంద్రశేఖరరావుకు మరి. మీ కుటుంబానికి రావులు ఎవరైనా ఉంటే మొత్తం మాదిగ పెళ్లి చేసుకోరే, లేకుంటే మాలోళ్ళని చేసుకోరే. ఏది పడితే అది మాట్లాడుకుంటా ఈయనకి ఇంత ప్రేమ ఉన్నట్టు. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి బ్రాహ్మణ కుటుంబాన్ని చేసుకున్నాడు, అనేక కుటుంబాలు చేసుకున్నాడు, బీసీలను చేసుకున్నారు, ఓసీలను చేసుకున్నారు, బ్రాహ్మణులు చేసుకున్నారు. సమాజం అంతా ఒకటే అని నిరూపించారు. అత్యంత పేదరికంలో ఉండే కూలి పని చేసుకున్న తాపి మేస్త్రి కుటుంబం కూడా కోటీశ్వరులు కావచ్చని నిరూపించారు. ఇలా మీడియా పెట్టొచ్చని నిరూపించారు, ప్రజాసేవ చేయొచ్చు. ఇప్పుడు ఈ వివేక్ వెంకటస్వామి గురించి నీకు ఏమైనా తెలుసా? ఆయన నేను 60 ఏళ్ళు దాటిని 8 గంటలకే ప్రజలకు అందుబాటులో ఉంటాడు. ఆయన 24 అవర్స్ ఎట్లా తిరుగుతాడు మాకు అర్థమే కాదు. నువ్వు ఎంతమంది కలువు మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. నీదే కానీ సందులో వండుతాడు అనుకున్నా వివేక్ అంటే. సందులో వండుకొని ఏ సంవత్సరానికి ఒకసారి టీవీల ముందర కనవాడు కాదు.
24 అవర్స్ నిద్రపోయింది తప్ప మిగతా మొత్తం ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి. ఎవరిని కూడా పల్లెత్తు మాట అనకుండా చట్టాన్ని గౌరవిస్తూ as per law, as per constitution బిజినెస్లు ఎట్లా చేయాలో దళితులకు మార్గదర్శకంగా నిలిచినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి. ఇక నీకు మందకృష్ణ హీరో అంటావా, నువ్వు దానికన్నా ఎక్కువ ఇంకేమైనా ఉంటే అనుకుంటావా, సప్పట్లు కొట్టుకుంటావా, లేకుంటే నువ్వు ఆయన నీ మెడల మీద ఎక్కించుకుంటావా, లేకుంటే నువ్వేం చేస్తావా నీ ఇష్టం అది. దాన్ని మేము తప్పుపట్టం. అవతలి వ్యక్తిని పొగడడం మాకు, నువ్వు పొగిడితే మాకు అభ్యంతరం లేదు, కానీ యువతల వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడితేనే మూతి మీద ఏమైనా ఇంకేమైనా అని వస్తుంది. మరి మీసాలు కొరుక్కుంటారు, దేశాన్ని కొరుకుతారు. నువ్వేమో నీ కుటుంబం ఏందో నీ జాతకం ఏందో ఎవరు తెలియదు, నువ్వు మంది జాతకాలు చెప్తావు. పనికి మాలిన అడుగుతాను.
ముగ్గురు ఎలక్ట్ అయ్యారు అక్కడి నుంచి.
అబ్బా.
Right, okay. ఇంతకుముందు తండ్రి నలుగురు. శంకర్రావు 83లో ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయితే షాద్ నగర్ లో కిష్టయ్య అని ఒక తను పాపం డాక్టర్, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యిండు ఇందిరాగాంధీకి క్యాండిడేట్ గా. ఎగరగొట్టి అల్లుడికి ఇచ్చిండు శంకర్రావు, వీళ్ళ బావ.
నీకు సిగ్గుండాలి నాన్న. నేను ఏమన్నా అది ఓకే కావచ్చు. నేను ఏమంటున్నా ఎమ్మెల్యే పదవి ఉన్నప్పుడే పీకేసిరా? ఎమ్మెల్యే పదవి ఉన్నప్పుడే ఇప్పుడు బి కిష్టయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎమ్మెల్యే పదవి తీసి నీకు ఇచ్చిరా ఎట్లా? చెప్పు, ఇంకేమేం చెప్తావు చెప్పు, నేను తర్వాత మాట్లాడతా.
ఐదుగురు కదా కుటుంబం నుంచి. వీళ్ళు మేజర్ కాకముందు 72లో సిట్టింగ్ ఎమ్మెల్యే రాములు, మా ఊరు దాంట్లో ఉంటుంది మేడారం అందులో అప్పుడు, ఇప్పుడు రామగుండం అయింది మేడారం 2009 వరకు. కొప్పులీశ్వర్ కూడా నుంచి ఎలక్ట్ అయ్యాడు, మాతంగి నర్సయ్య. సిట్టింగ్ ఎమ్మెల్యేను రాములు తీసేసి హైదరాబాద్ నుంచి పాయింట్ షర్ట్ అది లాల్చి పైజామా కొని ఇక్కడ
అట్లా కాదు, పాయింట్ షర్ట్ లేకుండా బద్దలు తిరుగుతున్నారు. నీకు నిజంగా పాయింట్ షర్ట్ లేనని మాట్లాడుతున్నావు. నీకు చాలా నీకు తావులేను టికానా లేనటువంటి గోసాయి నువ్వు. నీకన్నా అటకలి కాగితాలు ఎదుర్కొంతో నయం నువ్వు మాట్లాడేటువంటి మాటలకు నాకు అర్థం కాదు. పాయింట్ షర్ట్ లేనివాడు ఎవడా? ఎవరిని పిచ్చరం చేస్తున్నావు నువ్వు? సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసేసి అంటే ఏమన్నా అర్థం ఉందా నీకు? బుద్ధి జ్ఞానం ఏమైనా ఉంటే మాట్లాడుతున్నావు. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు షాద్నగర్, మా షాద్నగర్ ఉన్నది, షాద్నగర్ ఏదైనా ఒక కాన్స్టిట్యున్సీ ఇప్పుడు పాత ఎమ్మెల్యేకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే అది తీసేసినట్ట. ఎన్ని కాన్స్టిట్యున్సీలు జరుగుతలేదు అట్లా? ఎన్ని కాన్స్టిట్యున్సీలు జరుగుతలేవు అంటున్నా? ఎంతమంది కొత్త ఎమ్మెల్యేలు రాలేదు అంటున్నా? కాంగ్రెస్లో ఇంతకుముందు నిలబడ్డ కల్వకుర్తి నుంచి ఎవరు నిలబడరు, ఇప్పుడు ఎవరు నిలబడరు? ఎవరు నిలబడరు చెప్పు? మహబూబ్నగర్లో అంతకుముందు ఎవరు గెలిచారు, ఇప్పుడు ఎవరు గెలిచారు? మక్తల్లో అంతకుముందు ఎవరు గెలిచారు, ఇప్పుడు అంత కొత్తోళ్ళే కదా. యెన్నం శ్రీనివాస్ కొత్తోడే, కసిరెడ్డి నారాయణ కొత్తోడే, శ్రీహరి కొత్తోడే.
నీకు ఎంతో మంది కొత్తోళ్ళు లేరా అంటున్నా. ఒకరి స్థానంలో ఒకరు సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసేసిరంట. అంటే తాకట్లు పెట్టి మంది మీద బురద చల్లే కార్యక్రమం ఎందుకు గోనె ప్రకాష్ నీకు? నువ్వు పెద్ద లీడర్వే, నువ్వు సీనియర్ మోస్ట్వే, కానీ నువ్వు ఇలాంటి బురద చల్లితే ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. ఏమైనా అడిగితే వివేక్ సార్ ఏమైనా అడిగితే ఇయ్యలేదా ఎట్లే నాకు? ఎవరి మీద పగ పట్టిననుకో ఆయన కథమైన దాకా వదలడు మనోడు.
అప్పుల నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిండు 72.
అబ్బా.
సొంత అన్న కొడుకు. ఎవరికి? వెంకటస్వామి గారికి.
అవునా, ఇప్పిస్తారు.
జి ఈశ్వర్, గడ్డం ఈశ్వర్. 78లో ఇప్పించిండు. 83లో ఇప్పిస్తే ఓడిపోయిండు. 83లో అల్లుని తీసుకొచ్చిండు. ఎందరైందా? వీళ్ళ కుటుంబం నలుగురు తండ్రితో గారు. బావ కుటుంబమే కదా ఐదు, ఈశ్వర్ కుటుంబమే కదా ఆరు, గడ్డం ప్రసాద్ వీళ్ళ చుట్టం. ఈశ్వర్ గారికి తమ్ముని కృష్ణకు, అంటే వెంకటస్వామి గారి అన్న కొడుకు ఏదైతుందో ప్రసాద్ గారి అక్కనిచ్చిండు.
కొడుకు ఏదైతుందో.
మళ్ళీ అక్క బిడ్డనే చేసుకున్నాడు. అంటే వెంకటస్వామి గారి కోడలు బిడ్డనే చేసుకున్నాడు. కోడలు బిడ్డే కదా.
అబ్బా.
అంటే ఇప్పుడు వివేక్ బామ్మర్దే.
నీకు నిజంగా గోనె ప్రకాష్, నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నీకు బుర్ర లేదు. నేను బురద చల్లాలంటే నువ్వు తట్టుకోలేవు, గుర్తుపెట్టుకో. ఏందోనంట, ఏందో తమ్మిని బిడ్డ. నేను 294 స్థానాలు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఆరు మంది ఉన్నారంట. ఎప్పుడు నువ్వు చెప్పే చరిత్ర ఏంది? నాకు గోసిల చరిత్ర నువ్వు చెప్పేది. ఎన్ని ఏళ్ళలా? 75 ఏళ్ళల్లా 294 స్థానాలల్లో ఆరు మంది అయితే కుటుంబ సభ్యుల అల్లుడు, తమ్ముడు, కొడుకు, బిడ్డ అని ఏందో చెప్తున్నావు. ఆరు మంది అయ్యిర్రని నెత్తి కొట్టుకుంటున్నావా? ఆరు మంది కాదు, 60 మంది అయినా పెద్ద ఫరక్ పడదు. ఎందుకంటే ఇలా 75 ఏళ్ళల్లా 294 స్థానాలు, ఇవి ఒక 42 ఎంపీ స్థానాలు, మొత్తం కలిపి ఎన్ని అవుతాయి? 282 అంటే కనీసం 300 పైన. 3 ఇంటూ 75 ఎన్ని అవుతాయి? 75 అంటే దాన్ని ఎన్ని వస్తారు? 6 30. కనీసం ఒక 30 సార్లు ఎన్నికలు, 35 సార్లు ఎన్నికలు జరిగి ఉంటాయి కదా. 30 సార్లు కాదు, సారీ, మన 5 సంవత్సరాలకు ఒకసారి, 5 5 25, 10 సార్లు, ఓ 12 సార్లు జరిగి ఉంటాయి, 12, 13 సార్లు జరిగి ఉంటాయి కదా, 14 సార్లు జరిగి ఉంటాయి ఎన్నికలు. 14 సార్లు, 14 ముళ్ళ 15 ముళ్ళ 45 అంటే కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేసి ఉంటారు. కనీసం ఒక 5,000 మంది, 5,000 మంది నిలబడి గెలిచి ఉంటారు, ఓడిపోయి ఉంటారు. ఎప్పుడు? 75 ఏళ్ళ 5,000 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచి ఓడిపోతే ఎనిమిది మంది ఒక కుటుంబం మీద ఉన్నారని నేను దుమ్ము పోస్తున్నావు. నీకు కొంచెమన్నా సిగ్గు లేదు, శరం లేదు, నీకు బుద్ధి లేదు అసలు మాట్లాడడానికి. ఎందుకు నిన్ను మాట్లాడనంటే రెండింటికి మధ్య ఇలా మందకృష్ణ గారికి ఎంత గౌరవమో మాదిగలు ఇస్తున్నారో, వివేక్ వెంకటస్వామి గారికి కూడా మాలలు అంతే గౌరవిస్తున్నారు. ఈ గౌరవించే వ్యక్తిని ఇంతమంది ముందర అవమానపరుస్తున్నటువంటి దుర్మార్గుడా, నీ జాతి ఎంత అని అడుగుతున్నా నేను. గోనె ప్రకాష్ రావు, మీ రావులు ఎంత, మీ పర్సెంటేజ్ ఎంత? మీరు తోక తుప్పుడగాళ్ళు రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మీరు రెండు సార్లు ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రులు మీరే, ఆరోగ్య మంత్రులు మీరే. ఇలా ఇంకేం మంత్రి, క్రీడా మంత్రి, క్రీడ కాదు, సారీ, మన మున్సిపల్ శాఖ మంత్రులు మీరే.
ఇంకేంది, నీటిపారుదల శాఖ మంత్రులు మీరే, ఉన్నకాడికి దోషింది కూడా మీరే. అంటే ఆ పర్సెంట్ ఉన్నోడు ఇన్నిసార్లు ఇంతమంది అయితే, ఇలా ఈ దేశ జనాభాలో ఎక్కువ ఉండి ఆయనకు పరిచయం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, వాళ్ళ అల్లునికి మాకు టికెట్లు ఇవ్వని రికమెండ్ చేయొచ్చు. దాన్ని పాపమా? అది పాపమా అంటున్నా. 5-6 వేల మంది ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అందులో ఆరు మంది అయ్యారు అని చెప్తున్నారు. ఆరు మంది కాకపోతే ఏడు మంది కానీ ఎవరున్నారా ఇప్పుడు? ఎంతమంది ఉర్రు? అంటే రెచ్చగొట్టి చూపిస్తున్నావా? నీ వెటకారం, నీ కథ, నీ కార్.